అనాథలను, నిరాశ్రయులను ఆదుకోవడమే తన ధ్యేయమని Human Rights Protection Council of India Andhra Pradesh, Telangana రాష్ట్రాల చైర్పర్సన్, టీడీపీ ఎస్సీ సెల్ కార్యదర్శి ఖండవల్లి లక్ష్మి అన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా తక్షణం స్పందించి అండగా నిలుస్తున్నానని తెలిపారు.
సోమవారం స్థానిక లాలా చెరువు రోడ్లో ఉన్న శ్రీ గౌతమి జీవ కారుణ్య సంఘంలో క్రిస్మస్ మాసం ప్రారంభం సందర్భంగా వృద్ధులకు, వితంతువులకు చీరలు పంపిణీ చేశారు. ఆమె మాట్లాడుతూ ప్రతి ఏడాది డిసెంబర్ 1వ తేదీన వృద్ధులకు, వితంతువులకు చీరలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. యేసుక్రీస్తు బోధనలు అనుసరించి పేదవారికి, నిస్సహాయులకు, ఆపదలో ఉన్నవారికి అండగా ఉంటారని హామీ ఇచ్చారు. తనకు ఉన్నదానిలో పేదవారికి పంచడంలో ఆనందం ఉందని పేర్కొన్నారు. Human Rights Protection Council of India రాష్ట్ర వైస్ చైర్పర్సన్ ఖండవల్లి బేబీ మాట్లాడుతూ ఖండవల్లి లక్ష్మి పేదవారిని గుర్తించి వారికి ఆర్థిక సహాయంతో పాటు అన్నదానం, వస్త్రదానం చేస్తారని తెలిపారు. ఆపదలో ఉన్నవారికి హాస్పిటల్ ఖర్చులు, ఇతర సహాయ సహకారాలు అందిస్తారని వివరించారు. చేపల సత్యవతి, కిలాడి బేబీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, తీసుకెళ్తాం. నా పేరు ఖండవల్లి లక్ష్మి. మాది రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, దివాన్చెరువు గ్రామం. Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్, ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల రాష్ట్ర మహిళా ప్రెసిడెంటు, టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా నేను ముందుకు సాగడం జరుగుతుందండి. డిసెంబర్ 1వ తారీఖు అంటే మాకు క్రిస్మస్ పండుగ వాతావరణం నెలకొంటుంది కనుక ప్రతి సంవత్సరం వృద్ధులకు, వితంతులకు, అనాథులకు మేము మా ఫ్యామిలీ తరపు నుండి బట్టలు పెట్టడం మాకున్న ఆనవాయితీ అండి. ఈ డిసెంబర్ 1వ తారీఖున ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు మేము బట్టలు, చీరలు పంచిపెట్టడం జరిగిందండి. నేను చేసే సేవ ఏంటంటే లేనివారు ఎక్కడున్న వారికి సహాయం చేయడం, ఎక్కడ కష్టం వచ్చినా అక్కడ నిజాయితీగా నిలబడి పనిచేయడం, పేదలకు సహాయం చేయడమే నా ధ్యేయంగా ముందుకు సాగుతున్నాను. ఖచ్చితంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా నా వంతు సహాయం నేను చేయడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడని తెలియజేసుకుంటూ ఈ క్రిస్మస్ వాతావరణాన్ని తలుచుకుంటూ యేసు ప్రభుల వారి జన్మదినాన్ని పురస్కరించుకొని, అంటే క్రిస్మస్ అంటే పంచిపెట్టుట, ఎదుటివారికి ఇచ్చుట అనే నినాదంపై నేను ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందండి.
ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రాష్ట్ర వైస్ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఎందుకంటే మా సిస్టర్ గారు ఎప్పటి నుంచో ఒక పేదవారికి, అందరూ అన్యాయం అయిపోతున్న ప్రజలకి ఎవరు ఉండట్లేదు, డబ్బున్నవారు చూస్తున్నారు తప్ప లేని వారికి ఎవరు గుర్తించట్లేదని, లేని వారికి పేదల పక్షంగా నేను పనిచేయాలని ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది ఇవి వారసులేని వారు ఏం చేస్తున్నారంటే లేనిపోని పుకార్లు పుట్టించి ఏదో విధంగా కించపరచాలని చూస్తున్నారు. కానీ పేదలకు ఎటువంటి శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా మా కుటుంబ పక్షంగా ఖండవల్లి లక్ష్మి గారు ఎక్కడున్నా సరే మీకు అందుబాటులో ఉండి పనిచేస్తారు.
అన్న, మా వృద్ధులన్నా, మా రోగులన్నా, మా అనాథ పిల్లలన్నా ఆవిడ చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం డిసెంబర్ 1కి వచ్చి మా వృద్ధులకి, మా రోగులకి వస్త్రదానం చేయడం ఆవిడకి అలవాటు. ఆవిడ గుర్తొచ్చినప్పుడల్లా ఫోన్ చేసి అన్నదానం కూడా బుక్ చేసి బ్యాంక్ మనీ వేసేస్తుంటారు. అన్నదానం కూడా జరిపిస్తుంటారు. మా జీవకారుణ్య సంఘం తరపున, మా చైర్మన్ గారి తరపున, మా ఈవో గారి తరపున, మా సిబ్బంది తరపున, మా రోగుల తరపున ఆవిడ కృతజ్ఞతలు తెలియజేస్తారు.